అందరికీ నమస్కారం అండి. అస్సలం అలైకుం. ఆ, మా విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి Hyderabad ఎంపీకి ముప్పై కంటెస్టెంట్స్లో నేను కూడా ఒక కంటెస్టెంట్. మా సింబల్ బ్యాట్ నిన్ననే అలాట్ అయింది. ఎందుకు విఆర్పికి, ఎందుకు మా బ్యాట్ సింబల్కే వేయాలా? ఎందుకు అంటే ఏదైతే Hyderabad స- Hyderabad కాన్స్టిట్యున్సీ ఇన్ పర్టికులర్గా, ఎందుకంటే నేను Hyderabadకి కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి, అక్కడ ప్రజలు ఏదైతే ఒక జుల్మ్ ఏదైతే అంటారో, ఏదైతే ఒక ఒత్తిడిలో ఉన్నారో, ఆ ఒత్తిడి నుంచి వాళ్ళని తీ తీయాలా అన్నది ఒక చాలా ఇంపార్టెంట్ నా మైండ్ బలంగా ఉన్నది. ఆ ఒత్తిడి అన్న దానికి ప్రూఫ్ ఏంటి అంటే, Hyderabadకి సికింద్రాబాద్కి పక్క పక్కనే ఉన్న ఈ జంట నగరాల్లో చాలా చాలా తేడా కనిపిస్తుంది క- ప్రతి ఒక్కళ్ళకి. Hyderabad చాలా యూనిక్ ప్రదేశం. దాంట్లో ఉన్న హెరిటేజ్ కానివ్వండి, దాంట్లో ఉన్న వెళ్తున్న నది కానివ్వండి, ఆ దాంట్లో ఉన్న రకరకాల అడుగడుగున ఉన్న పురాతనమైన కట్టడాలు, ఎప్పటి నుంచో అది ఎడ్యుకేషన్లో కానివ్వండి, డ్రైనేజ్లో కానివ్వండి, అన్నిట్లో చాలా ముందంజుగా ఉన్న Hyderabad, ఒకప్పుడు వరల్డ్లో టైమ్ మ్యాగజైన్లో కోట్ అయిన Hyderabad నేడేమో పాత బస్తీ అని చెప్పబడుతుంది. సో ఇప్పుడు ఎకనామిక్ టర్మ్స్కి వస్తే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మొత్తం TELANGANAలో Hyderabad కాన్స్టిట్యున్సీయే వెనకబడి ఉంది. మల్టిపుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మొత్తం TELANGANAలో Hyderabadే వెనకబడి ఉంది. అలాగే మీరు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని తీసుకున్నా అందులో కూడా Hyderabadే వెనకబడి ఉంది. రాజధాని పేరుతో ఉన్న ఈ ముస్- ఆ, ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఇదే వెనకబడి ఉండడం చాలా చాలా బాధాకరం, చాలా చాలా షేమ్ అన్నమాట. సో ఇది మ, ఇక్కడ కంటెస్ట్ చేయడానికి కారణము వీటన్నిటి ఈ పరిస్థితుల్ని మార్చాలన్నది. మనము five six years nineteen eighty four నుంచి మనం చూస్తున్నాము, ఒకటే ఒక రాజకీయ పార్టీ, పైగా డబుల్ ఇంజన్, అక్కడ ఎమ్మెల్యేస్ కూడా అదే పార్టీ అయినప్పటికీ మనకు అక్కడ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఎన్నో ప్రీ పాత టెన్ ట్వంటీ ఇయర్స్లో ఎన్నో ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్ అక్కడ కొట్టేశారు, కానీ కొత్త స్కూల్స్ కట్టించలేదు. అట్లాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో ఉమెన్ డిగ్రీ కాలేజెస్ అనేవి కొత్తవి ఏవి కట్టలేదు. చాలా మంది ఉమెన్స్ దానికి అప్లై చేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఎడ్యుకేషన్ మీద ఏ మాత్రం ఏ మాత్రం వాళ్ళు దానికి ప్రయారిటీ ఇవ్వలేదు. అలాగే విద్యకు వద్దాం, వైద్యకు వద్దాం. వైద్య పాటికి వస్తే అక్కడ ఎట్లాంటి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్, అది యునాని హాస్పిటల్ కానివ్వండి, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కానివ్వండి, ప్రతి హాస్పిటల్ దగ్గర మీకు చెత్త ఉంటది. అందులో అండర్ స్టాఫ్ స్టాఫ్ ఉండదు. అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మీకు సరిగ్గా లేదు. సో విద్యా అవస్థ శిథిలావస్థలో ఉంది, వైద్య శిథిలావస్థలో ఉంది. అట్లాగే రోడ్లు చాలా చాలా ఎంత దరిద్రంగా ఉన్నాయి అక్కడ రోడ్లు. అది కాకుండా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అక్కడ సరిగ్గా లేదు. అది కాకుండా ప్రతి మందిరానికి కానీ ప్రతి మస్జిద్కి కానీ వెళ్తున్నప్పుడు దారిలో మీకు మొత్తం చెత్త ఉంటది, మొత్తం ఏమో మీకు సువేజ్ నీళ్ళు ఉంటది. అట్లాగే ప్రతి హోటల్ దగ్గర కూడా అదే వ్యవస్థ. సో ఈ ఈ ఒకటేమంటే అందరూ అక్కడ ఒక భయంతో ఉంటారు. ట్యాక్స్లు వాళ్ళు ఏమైనా కట్టడాలు ఉన్నా కూడా వాళ్ళు వసూలు చేస్తారు. మొత్తం ఇండియాలో మనమేమో వసూలీ వసూలీ సర్కార్ అంటున్నాము, మన Hyderabad లోనే మనకి మొత్తం వసూలీ సర్కార్ ఇక్కడ కూడా ఉన్నది. ఏదైతే మనం నేషన్ లో మొత్తం కంట్రీలో ఏదైతే మనము ఆ అది ఏదైతే సంవిధానానికి విరుద్ధంగా ఉంది అని అనుకుంటున్నామో, చట్టంకి విరుద్ధంగా ఉంది అని అనుకుంటున్నామో, అవన్నీ మనకు Hyderabad ఎంపీ కాన్స్టిట్యూన్సీ లో మనకు కనపడతాయి. మరి Hyderabad ఎంపీ కాన్స్టిట్యూన్సీ కూడా అట్లాగే ఒక ఇల్లీగాలిటీని ఎంకరేజ్ చేస్తున్న ఒక ఎంపీ వాళ్ళ పార్టీ ఉంది అని చెప్పి దాన్ని కూడా తీసి ప్రజలకి అప్పజెప్పాలా, ప్రజల మనిషి అక్కడ ఉంటే ప్రజలకి అప్పజెప్పినట్టు ఉంటది అని చెప్పి మేము చాలా గట్టిగా భావించి ఈ కంటెస్ట్ లోకి మేము దిగడం జరిగింది. తప్పకుండా మేము చేస్తున్న క్యాంపెయిన్ లో అయితే మాకు ఎదురైంది ఏంటంటే తప్పకుండా ప్రజలు ఈ చేంజ్ కి, పరివర్తనానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న ప్రసిద్ధమైన జూ పార్క్ అది మొత్తం శిథిలావస్థలో ఉంది పొల్యూషన్ మూలాన. అక్కడ చచ్చిపోతున్నారు, అక్కడ చెట్లు కూడా సరిగ్గా లేవు, ఎందుకంటే పొల్యూషన్ ఉంది మీరాలం ట్యాంక్ లో. అట్లాగే అక్కడ వాతావరణం మీ గురించి మనం ఆలోచిస్తే మీరాలం బాగా ఎంక్రోచ్ అయి ఉన్నది, మూసి చాలా చాలా పొల్యూట్ అయి ఉన్నది. చాలా చాలా పురాతనమైన దేవునికుంట లాంటివి చాలా యునాని హాస్పిటల్లో కూడా చాలా చాలా బావులు కూడా ఉన్నాయి పురాతనమైనవి, దాన్ని కూడా మనం అభివృద్ధి పెట్టాలా. సో ఆ అభివృద్ధి అన్న ఆ పాత్ మీద పర్యావరణానికి తోడుగా, ప్రజలకి తోడుగా, కలిసికట్టుగా అక్కడ ఎమ్మెల్యేస్ తో, అక్కడ ఆఫీసర్స్ తో, అక్కడ ప్రజలతో, local urban bodies, G H M C corporators తో అందరితో కలుపుకుంటా ఆ Hyderabad ని చాలా ఒక పాత బస్తీ అని కాకుండా ఒక షాహీ షహర్ ని చేసుకోవచ్చు అన్న ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాము. ఆ, నాకు అవకాశం ఇచ్చిన విద్యార్థుల రాజకీయ పార్టీకి నేను తప్పకుండా నేను thanks చెప్తున్నాను. తప్పకుండా విఆర్పి క్యాండిడేట్ ఎంపీ క్యాండిడేట్ లోక్సభలో ఉంటుందని, ప్రజల ఆశీర్వాదం ఇటు ప్రెస్ తోడుతుంది, ప్లస్ భగవంతుడి దయ ఉంటుందని నేను తప్పకుండా ఆశిస్తున్నాను. నేను డాక్టర్ లుబ్నా సర్వత్.